హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి బెంగళూరు టు కన్యాకుమారి వరకు మా ట్రావెలింగ్లో ఇది లాస్ట్ డే అండి. మార్నింగ్ వచ్చేసేసి తంజావూరు దర్శనం అయిందనమాట, బృహదీశ్వర ఆలయము. అది లాస్ట్ వీడియోలో చూపించాను కదా. ఇది వచ్చేసేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం అండి. ఇక్కడ మురుగన్ టెంపుల్ అంటారు అనమాట. తమిళనాడులో మురుగ మురుగన్ టెంపుల్ అంటారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని. ఆయన ఏడు కొండలల్లో ఇది వచ్చేసేసి ఒకటనమాట. లాస్ట్ వీడియోలలో ఒకసారి చూపించాను ఇది మురుగన్ టెంపుల్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది అని. అదొకటి, ఇదొకటి, ఇవి రెండు టెంపుల్స్ అనమాట. ఇక్కడ లోపలికి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఎలో లేదండి, అందుకని ఆఫ్ చేసేసాను. ఇక్కడ నుంచి ఇంకా మళ్ళీ మా ప్రయాణం స్టార్ట్ అయింది. సరదాగా బస్ ఆగున్నప్పుడు కొద్దిగా వీడియో అండ్ బస్ మూవ్ అయ్యేటప్పుడు కొద్దిగా వీడియో షూట్ చేశాను అనమాట, అది పెట్టాను టైంపాస్గా. మళ్ళీ వేరే టెంపుల్కి వెళ్ళేటప్పుడు టైంపాస్కి ఉండడం ఎందుకని చెప్పేసి బొరుగులు అవి పెడుతున్నారనమాట. అక్క శారదక్క శారదక్క బొరుగులు అవి పెడుతున్నారు. ఇది వచ్చేసేసి ఆంటీ అనమాట. ఈ ఆంటీ కింద సీటు ఈ ఆంటీది, పై సీట్ వచ్చేసేసి నాది. ఫస్ట్ ట్రావెలింగ్ అంటే కొంచెం భయం అనిపిస్తూ ఉంటుంది కదా, అమ్మ జర్నీనా అని. కానీ అందరు సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తుంటే చాలా సరదాగా ఉంటుంది. ఆంటీ అంటున్నారు, వీడియో నిజంగా తీస్తున్నావా, ఆఫ్ చేయి ఆఫ్ చేయి అంటున్నారు అనమాట. ఆంటీ వాళ్ళు ఎప్పుడు వీడియోస్ ఇలా తీసుకోలేదు మేము, వద్దు ఆఫ్ చేయి అని చెప్పేసి చెప్తున్నారు ఆంటీ. ఇక్కడి నుంచి ఇంకా కొంతమంది ఉన్నారండి బస్సులో, ఉన్నంత వరకు తీసాను అనమాట. అంటే బస్ మూవ్ అయ్యేటప్పుడు కొద్దిగా వీడియో తీశాను, ఆ తర్వాత బస్సు ఆగున్నప్పుడు మళ్ళీ కొద్దిగా సరదాగా మాట్లాడుకుంటూ తీసాను అనమాట. ఇక్కడ ఇక్కడ బస్సులో ప్రస్తుతానికి మాత్రం ఒక హాఫ్ మెంబర్సే సగం మందే ఉన్నారనమాట. కింద లోయర్ బెర్త్లో అండ్ సీట్లలో కొంతమంది ఉన్నారు. ఇక్కడ వచ్చేసేసి రాజేశ్వరి ఆంటీ అండ్ వరలక్ష్మి అక్క. రాజేశ్వరి ఆంటీ మేము ఎక్కడికి ట్రిప్ వెళ్ళినా కానీ మెయిన్ ఉంటారనమాట ఆంటీ మాత్రం. ఇక్కడ అక్క వాళ్ళు వచ్చేసేసి మమ్మల్ని వీడియో తీయొద్దని శారీస్ వేసుకున్నారు, పైన మా ఫేసెస్ కనిపించొద్దు అని చెప్పేసేసి సరదాగా ఆట పట్టిస్తున్నాను వాళ్ళని, మీయే పెడతాను అని చెప్పేసి. పైన కొంతమంది లేరండి. ఇక్కడ బస్ మూవ్ అవుతుంది అంటే రిటర్న్ చేసుకునేటప్పుడు అలా కొద్దిగా తీసానమాట. ఇంకా కొంతమంది ఏంటంటే ముందర కొంతమంది నిలబడి ఉన్నారు, ఇంకా అక్కడ కాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళని మాత్రమే తీసానమాట. ఇక్కడ ఇంకొక అక్క వచ్చేసేసి వాళ్ళు ముందర వాళ్ళు చీరలు కప్పుకున్నారని తను కూడా సరదాగా ఆట పట్టిస్తుంది అనమాట. శారదక్క అండ్ వాళ్ళ హస్బెండ్తో సహా వచ్చారనమాట శారదక్క ట్రావెల్ ట్రిప్కి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసేసి ఇంకొంతమంది అలా మాట్లాడుతున్నారు సరదాగా. మనకి ఫస్ట్ డే ఎవరు పెద్దగా పరిచయం ఉండరు, కానీ లాస్ట్ డే మాత్రం అందరూ ఫ్రెండ్స్ అయిపోతారు కదండి. మాకు మొత్తము three or four days trip అనుకుంటే ఫైవ్ డేస్ అయిపోయింది ట్రిప్పు. ఫస్ట్ డే ఒకరికి ఒకరికి అసలుకి మొహం పరిచయం కానీ ఏమీ లేదు, కానీ లాస్ట్ డే వచ్చేసేసి బాగా క్లోజ్ అయిపోయాం అనమాట. అంటే ఉండేది ఒకే ఏరియాలో కానీ పెద్ద పరిచయం అంటూ లేదు.
ఇక్కడ ఇవన్నీ బెర్తులండి. కింద మాత్రం సిట్టింగ్ ఉంది ఒక సైడ్ మాత్రం, ఇంకో సైడ్ మొత్తం వచ్చేసేసి స్లీప్ స్లీపింగ్ బెర్త్ అనమాట. పైన వచ్చేసేసి స్లీపింగ్ బెర్త్. ఇక్కడ డ్రైవ్ చేస్తున్నారు. మనకి డ్రైవర్ సీట్ దగ్గర కూడా కింద అండ్ పైన కూడా స్లీపింగ్ బెర్త్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి మేము chedambaram అయిపోయి దేవస్థానం వెళ్ళే మధ్యలో ఉన్న దేవస్థానాలు చూసుకున్నాం అనమాట. అంటే తంజావూరు టు chedambaram మధ్యలో ఒక రెండు టెంపుల్స్ దర్శనం చేసుకోవడం జరిగింది, ఒక రెండు మూడు వాటిలల్లో ఇది ఒకటండి. ఇది వచ్చేసేసి వైద్యనారాయణ స్వామి, అంటే ఇది కూడా శివుడిదే. ఇక్కడ మన హెల్త్ ఏమన్నా బాలో బాగాలేకపోతే ఉప్పు అండ్ మిరియాలు ఇక్కడ అమ్ముతుంటారు, అవి తీసుకొని దిష్టి తీసుకొని ఎదురుగా ఒకటి ఉంటుందండి, అందులో వేసేయాలన్నమాట. అలాగే ఆరోగ్యం బాగా బాగాలేకుండా అదే హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినప్పుడు సరికాదండి మీ హెల్త్ అని చెప్తుంటారు కదా, అలాంటి వారికి ఏంటంటే ఇక్కడ ఒకసారి మొక్కుకొని ఆరోగ్యం సెట్ అయిన తర్వాత ఇక్కడ తూకం కూడా, అంటే బెల్లం వాటితో బియ్యం కానీ అలా తూకం వేసేసి మనం ఎంత వెయిట్ అయితే ఉంటామో అంత వెయిట్ దేవుడికి సమర్పిస్తారంట. చాలా బాగుందండి గుడి కూడా. ఈ గుడి చాలా పాతల కాలం నాటిది, ఇప్పటిదైతే కాదు, ఒక రెండు మూడు వందల సంవత్సరాల క్రితం అనమాట. నేను తమిళనాడులో కొన్ని కొన్ని టెంపుల్స్లో వచ్చేసేసి ఇలా సింపుల్గా చూశాను. అంటే పైన పెయింటింగ్స్ కానీ ఏమీ వేయకుండా ఓన్లీ రాళ్లతో అలానే వదిలేశారు. ఇవి సిమెంటు అలాగే ఇసుక ఇవేమీ లేకుండా ఓన్లీ గ్రానైట్ రాళ్ళు ఉంటాయి కదా, వాటితో మాత్రమే చెక్కి అండ్ వాటితో మాత్రమే ఏర్పాటు చేసిన దేవస్థానం అన్నమాట. ఈ టెంపుల్ కూడా మనకి ఎక్కడ సిమెంట్ కానీ ఇలాంటివి ఏమీ వాడకుండా దేవస్థానం ఏర్పాటు చేశారంట. చుట్టుపక్కలంతా చాలా బాగుందండి దేవస్థానం చుట్టూ. ఇక్కడ వచ్చేసేసి శివరాత్రి టైంలో అలాగే కార్తీక మాసంలో ఇంకా చాలా బాగా చేస్తారంట పూజలు అవి స్వామివారికి. మేము దేవస్థానం లోపలికి వెళ్ళేటప్పుడు టైం అయిపోతే దేవస్థానం క్లోజ్ చేస్తారని చకచకా వెళ్ళిపోయాం అనమాట. వీడియో ఏం తీయలేదు. ఇంకా మేము వెళ్ళేసరికి క్లోజ్ చేస్తుందండి దేవస్థానము. ఒక వన్ అవర్ టైం తర్వాత దేవస్థానం అనేది ఓపెన్ చేశారనమాట. అప్పుడు మహామంగళారతి అవి ఇచ్చారు. ఇక్కడ మనకి దేవుడి దగ్గర పెట్టేసేసి మనకి చేతి కట్టుకోవడానికి దారాలు అలాగే కుంకుమ అండ్ విభూది అవి ఇస్తూ ఉంటారు లోపల. ఇక్కడ చుట్టూ ఒక రౌండ్ వేసుకున్నాను అనమాట. గుడి ఓపెన్ చేసే లోపు చూద్దామని చెప్పేసేసి ఒక రౌండ్ చుట్టూ తిరిగాను. చాలా పెద్దదనమాట గుడి. మనం స్టార్టింగ్ ప్లేస్ నుంచి స్టార్ట్ అయితే గుడి చుట్టూ ఒక రౌండ్ వేసి రావడానికి మళ్ళీ మనకు వచ్చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పడుతుందండి. ఇక్కడ నేను కొంచెం దూరం నడిచిన తర్వాత మళ్ళీ కొద్దిగా వీడియో అట్లా తీస్తూ వచ్చాను. ఇక్కడ వచ్చేసేసి గణేష టెంపుల్ ఉందన్నమాట. ఇక్కడ దేవస్థానం మేము వెళ్ళిన టయానికి క్లోజ్ అయిపోయింది, అందుకని చెప్పేసి వెయిట్ చేసి దేవస్థానం ఓపెన్ చేసిన తర్వాత దర్శనం చేసుకొని స్వామిని ఇంకా బయలుదేరామన్నమాట. ఇది వచ్చేసేసి మాకు ఇంకా లాస్ట్ డే అంటే చివరి రోజు. ఇంకా నెక్స్ట్ డే తిరువణ్ణామలై వెళ్ళాలి అన్న ప్లాన్ ఉంది, కానీ తిరువణ్ణామలై వెళ్ళలేకపోయాము ఈ ట్రిప్లో.
ఎందుకంటే అప్పటికే బస్ ట్రబుల్ ఇచ్చేసేసి ఒక రోజు లేట్ అయిపోయిందనమాట మా ప్రయాణంలో. అందుకని చెప్పేసి ఇంకా తి తిరువణ్ణామలై బస్సులో ఉన్న వాళ్ళంతా ఇంకా లేదు ఏమొద్దు అని చెప్పేసి అనేసరికి తిరువణ్ణామలై అనేది డ్రాప్ అయిపోయాము. ఇంకా లాస్ట్ వచ్చేసేసి chedambaram టెంపుల్ అండి. అది చాలా అంటే చాలా బాగుందండి టెంపుల్ కూడా. అక్కడ కూడా లోపల వీడియోస్కి వాటికి ఎలో లేదు, చాలా టెంపుల్స్లలో ఎలో లేదండి. ఇక్కడ కూడా ఎలో లేదు, కానీ పక్కన పూజారి గారు ఉన్నారు. క్లోజ్ చేసింది కదా, ఏం కాదమ్మా ఓపెన్ చేసే లోపు తీసుకో, కానీ లోపల గర్భగుడి దగ్గర మాత్రము ఫోన్ తీసుకొని రావద్దు, ఫోన్ లోపల అధికారులు ఉంటారు వాళ్ళు లాగేసుకుంటారని చెప్పేసి చెప్పారనమాట. అందుకని చుట్టుపక్కల మాత్రము తీశాను. నేను ఇక్కడ వీడియో తీసిన ప్రతి చోట అడిగి వీడియో తీశాను అనమాట. ఒకవేళ తీయకూడదు అన్న ప్లేస్లో నేను ఫోన్ ఎమ్మటే క్లోజ్ చేసేసాను. ఒకసారి నాకు అనుభవం కూడా అయిందండి, సరదాగా వీడియో తీస్తుంటే నేను చూసుకోకుండా ఫోన్ తీసేసుకున్నారనమాట. మీరు ముందర పర్మిషన్ తీసుకున్న తర్వాతనే వీడియో తీసుకోవాలి, లేదంటే ఇయ్యము ఫోన్ అని చెప్పేసి చెప్పారు. అప్పటి నుంచి చాలా భయం నాకు. ఇక్కడ వచ్చేసేసి అమ్మవారు ఉన్నారు. ఇక్కడ నుంచి ఇలానే కొంచెం ముందరికి వెళ్తే అక్కడ అమ్మవారు అని చెప్పాను కదా. ఫస్ట్ అమ్మవారి దేవస్థానం ఓపెన్ చేసిన తర్వాత ఆ తర్వాతకి లోపల దేవస్థానంలో ఓపెన్ చేస్తారు. మనకి ఫస్ట్ వెళ్ళగానే ఎదురుగా అమ్మవారి దర్శనం అవుతుందండి, పార్వతి అమ్మవారు. ఆ తర్వాతకి మనకి రైట్ సైడ్లో మనం వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో వచ్చేసేసి స్వామివారు ఉంటారనమాట. వైద్యనారాయణేశ్వరుడు అంటారంట ఇక్కడ. ఇక్కడ పూలమాలలు అయితే ఎంత చక్కగా అంటే అప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తున్నారనమాట. దేవస్థానం ఓపెన్ చేసే టైం అయింది కదా, ఇంకా అప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ హెల్త్ బాగాలేకపోతే అంటే ఇన్ని వారాలు అని చెప్పేసి ఒక మూడు వారాలు, ఐదు వారాలు, తొమ్మిది వారాలు అలా మొక్కుకొని ఈ ఉప్పు అండ్ మిరియాలు తీసుకొచ్చి వాళ్ళ చుట్టూ తిప్పేసేసుకొని అక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక హొండీలాగా ఉంటుందండి, డ్రమ్ లాగా, అందులో వేసేస్తారనమాట. ఇక్కడ ఎదురుగా అమ్మవారు ఉన్నారు. ఆ తర్వాతకి లెఫ్ట్లో వచ్చేసేసి స్వామివారు ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసేసి దీపాలు అవి వెలిగిస్తున్నారండి. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మీకు నేను చెప్పాను కదా, మేము నవరాత్రుల టైంలో వెళ్ళామని. నవరాత్రుల టైంలో ఏ టైంలో అయినా సరే, అంటే మార్నింగ్ టు మన గుడి ఓపెన్ చేసిన కానించి ఈవినింగ్ అంటే నైట్ నైట్ టైంలో క్లోజ్ చేసేంత వరకు ఏ టైంలో అయినా వెలిగించుకోవచ్చు అంట. ఇక్కడ తమిళనాడులో మామూలుగా మన దగ్గర అయితే దేవస్థానం ఓపెన్ ఉన్నప్పుడు మాత్రమే వెలిగిస్తారు కదా, ఇక్కడ అలా ఏం లేదంట. వచ్చేసేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు నవరాత్రి టైంలో, అలాగే కార్తీక మాసం, ధనుర్మాసం ఇలా స్పెషల్ డేస్ ఉంటాయి కదా, ఎప్పుడు కావాలంటే ఉదయం నుంచి నైట్ లోపు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెలిగించుకోవచ్చు అంట. ఇంకా అమ్మవారి టెంపుల్ అయితే ఓపెనే ఉందండి. మేము వచ్చిన కాంచి అమ్మవారి టెంపుల్ అనేది క్లోజ్ చేయలేదన్నమాట. స్వామివారిది మాత్రమే ఒక one hour one and half hour అలా క్లోజ్ చేస్తారంట మధ్యాహ్నం టైంలో. ఇంకా అమ్మవారిది ఓపెనే ఉంది. అక్కడ దర్శనం చేసేసుకొని ఇంకా అందరూ మాతో పాటు వచ్చిన వాళ్ళందరూ కాసేపు అలా రెస్ట్ తీసుకున్నారనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి దేవస్థానం ఆపోజిట్లో కోనేరు ఉంది. ఇక్కడ నేను ఇంకా దర్శనానికి వెళ్ళాలని టక్కున ఆఫ్ చేసేసి మళ్ళీ బయటకు వచ్చి ఆన్ చేశాను అనమాట. ఇక్కడ కోనేరు ఉంది. దేవస్థానానికి వచ్చే వాళ్ళు ఈ కోనేరులో మనం కావాలనుకుంటే ఇక్కడ కూడా స్నానాలు అవి చేసుకోవచ్చు, లేదా కోనేరులో కాళ్ళు అవి శుభ్రం చేసుకొని ఇంకా లోపలి దర్శనానికి వస్తారనమాట. ఇక్కడ ఎక్కువగా దూర ప్రాంతాల నుంచి ఇలా ఇన్ని ఇన్ని వారాలు వస్తామని మొక్కుకొని వచ్చే వాళ్ళు ఎక్కువగా ఉంటారంట. హెల్త్ బాగాలేక అదే హాస్పిటల్లో వెళ్ళినా కానీ తగ్గకుండా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఎక్కువగా వస్తుంటారంటే ఈ దేవస్థానానికి వచ్చేసేసి. దేవస్థానం మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మనం సంవత్సరానికి ఒక్కసారైనా ఇలా ఎటో ఒకటు తీర్థయాత్రలకనే కాకుండా మన ఫ్యామిలీతో అయినా, ఫ్యామిలీ ఫ్రెండ్స్తో అయినా సరే, ఎవరితోనైనా సరే ఇలా బయటికి వెళ్తూ ఉంటే మనకి మైండ్ ఫ్రీగా ఉంటుంది. అంతేకాకుండా అక్కడున్న పాజిటివిటీ అనేది మనకి మనసుకు కూడా చాలా బాగా అనిపిస్తుందండి పాజిటివిటీగా. ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు తీయలేదని చెప్పేసి బయటికి వచ్చేటప్పుడు తీస్తున్నాను. మనకి ఎంట్రన్స్ కాడ గణేష ఉంటారనమాట. అక్కడ దర్శనం చేసుకొని లోపలికి వస్తాము. ఇక్కడ పెద్ద వేప చెట్టు, ఇది ఎంట్రన్స్ అండి. అది మెయిన్ గోపురం వచ్చేసేసి ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ కానించి ఇక్కడ నుంచి మనం లోపలికి వస్తాము. ఇక్కడ ఇక్కడ నుంచి ఇలా లోపలికి వెళ్ళిపోతామన్నమాట. ఇది ఎంట్రన్స్ గోపురము. ఎంట్రన్స్ గోపురాలు చాలా హైట్లో ఉంటాయి తమిళనాడులో. అంత షార్ట్గా ఉన్నదైతే నేను ఎక్కువగా చూసింది తంజావూరులో మాత్రమే. మనకి గాలిగోపురం అనేది చాలా షార్ట్గా, అంటే చాలా మెయిన్ గోపురం కంటే మనకి గాలిగోపురం అనేది హైట్ తక్కువగా ఉందన్నమాట. మిగిలిన అన్ని దేవస్థానాల్లో గోపురాలు అనేవి హైట్ ఎక్కువగానే ఉంటాయి. ఇంకా ఇది వచ్చేసరికి బయటికి ఇక్కడ అమ్ముతూ ఉంటారనమాట. ఉప్పు మిరియాలు కావాలనుకుంటే ఇక్కడ తీసుకోవచ్చు, లేదా లోపల దేవస్థానం లోపల కూడా అమ్ముతూ ఉంటారు. ఇక్కడ మాత్రము కొంచెం పెయింటింగ్స్ అవి వేశారండి. ఇది కూడా మొత్తం రాయితో చేసిందే అంట. ఈ మండపం మొత్తము రాయితో అండ్ సిమెంట్, అప్పట్లో సిమెంట్ యూస్ చేయకుండా సున్నంతో అతికిచ్చే వాళ్ళంటండి. అది ఆ విధంగా చేశారు. ఎంట్రన్స్ కాడ మాత్రమే పెయింటింగ్ అనేది కొంచెం వేశారనమాట. ఇక్కడ అమ్ముతూ ఉంటారనమాట. ఉప్పు అండ్ మిరియాలు కావాలనుకుంటే తీసుకెళ్ళొచ్చు, లేదా దగ్గర ఉండేవాళ్ళు ఇంటి దగ్గర నుంచి అయినా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి మేము నెక్స్ట్ వచ్చేసేసి ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి సిరికాళి అమ్మన్ దేవస్థానం అండి. ఇది కూడా తమిళనాడులోనే మనకి chedambaram వెళ్ళే రూట్లో ఉన్న దేవస్థానాలు చూసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఈ దేవస్థానం కూడా శివుడిది అండ్ అమ్మవారిది అనమాట. ఇక్కడ శివుడు వచ్చేసేసి కాలభైరవుడిగా ఉంటారు, అలాగే అమ్మవారు కూడా ఉంటారనమాట. మేము వెళ్ళిన టయానికి క్లోజ్ చేస్తుందండి టెంపుల్ కూడా. ఒక one and half hour two hour కూర్చొని ఉంటే ఓపెన్ చేసి ఉండేవాళ్ళు. కానీ మాకు చిదంబరంలో మెయిన్ ఏంటంటే చిదంబరం దేవస్థానం చూసుకోవడంలో ఎయిట్ ఓ క్లాక్ బిలోనే గుడి అనేది క్లోజ్ చేస్తారండి చిదంబరంలో మాత్రం. నైట్ మన ఈ టెంపుల్స్ అన్నీ నైన్ నైన్ థర్టీ వరకు ఉంటాయి, కానీ చిదంబరంలో స్వామి టెంపుల్ మాత్రము దర్శనానికి ఎలో చేయరనమాట. మేము సెవెన్కి వెళ్ళాము, సెవెన్ ఎయిట్కి రివర్ రిటర్న్ రిటర్న్ అయిపోయామండి. ఎయిట్కి మొత్తం క్లోజ్ చేస్తున్నారు. మనకి సెవెన్ థర్టీకే లోపలికి వెళ్ళే వాళ్ళని క్లోజ్ చేస్తారు, పంపిరంట అక్కడ. అందుకని చెప్పేసి మనకు అక్కడ లేట్ అయిపోతుందని ఇక్కడ ఉన్నంత వరకు మాకు ఎంతవరకు ప్రాప్తం అంతవరకు చూసుకోవాలంటారు కదా, గుడి క్లోజ్ చేసుకున్నా ఇంకా లోపల నుంచి దర్శనం చేసుకుని వెళ్ళామన్నమాట. ఇక్కడ మేము వెళ్ళేది మెయిన్ ఎంట్రన్స్ కాదండి. ఇది నార్ నార్మల్గా వచ్చేసేసి ఒక దేవస్థానానికి వచ్చి నాలుగు ఎంట్రన్స్ ఉంటాయి, ఉత్తరం, దక్షిణం, పడమట, తూర్పు అనని. అలా ఒక ద్వారం నుంచి మేము వెళ్ళామన్నమాట. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసేసి దేవస్థానం ఆపోజిట్లో ఉంది.
ఇక్కడ మేము ఇక్కడ ఫస్ట్ వచ్చేసేసి ఇది స్వామివారిది కాలభైరవుడిగా ఇక్కడ ఉంటారనమాట. నెక్స్ట్ వచ్చేసేసి అమ్మవారు ఉంటారు. పెద్దగా ఉంది ఆ టెంపుల్ కూడా. ఇది కూడా ఇప్పటిది కాదండి, దగ్గర దగ్గర ఒక టూ త్రీ హండ్రెడ్ ఇయర్స్ క్రితందంట ఈ దేవస్థానాలు వచ్చేసేసి. పాతవి ఓల్డ్ టెంపుల్స్ అనమాట. మేము చూసుకున్న ప్రతి టెంపుల్ కూడా. ఇక్కడ కోనేరులో వచ్చేసేసి చేపలు ఉన్నాయి. ఫస్ట్ ఎంట్రన్స్ కాడ బొరుగులు అవి అమ్ముతూ ఉంటారు. మేము నిజంగా ఉంటాయా లేదా అనుకున్నాము, కానీ ఉన్నాయన్నమాట. వరలక్ష్మి అక్క వచ్చేసేసి బొరుగులు తీసుకొచ్చారు. సరే ఉంటే వేద్దామి, లేదంటే ఎవరికైనా ఇచ్చేద్దామని. కానీ ఫుల్గా ఉన్నాయి. మనం ఎటు బొరుగులు వేస్తే అటు వస్తున్నాయి అనమాట. చాలా బాగా అనిపించింది. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు, కానీ మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది, ఫుల్గా ఉన్నాయండి చేప పిల్లలు అనేవి. వీటికి మనకి దేవస్థానానికి వచ్చే వాళ్ళు బొరుగులు అవి తెచ్చి వేస్తూ ఉంటారంట. మనకి కిందికి అయితే వెళ్ళడానికి ఎలవ్ లేదండి. కిందికి వెళ్తే పిల్లల్ని వాటికి పట్టుకుంటున్నారని చెప్పేసి కిందికి లాక్స్ అవి వేశారు, వెళ్ళడానికి ఎలో లేదనమాట. పైనుంచే బొరుగులు అవి వేయాల్సి ఉంటుంది. మనం వేసినప్పుడు ఎటు సైడ్ వేస్తే అటు సైడ్ వస్తున్నాయన్నమాట మొత్తం చేపలన్నీ. చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడి నుంచి దేవస్థానం లోపలికి వెళ్తున్నాము. ఫస్ట్ మా ప్రయాణం స్టార్ట్ అయినప్పుడు ఏంటంటే మా ఎన్ని రోజులు జర్నీనా, ఇంటికి ఇన్ని రోజులు దూరంగా ఉండాలా అనిపించింది. కానీ ఈరోజు లాస్ట్ అనిపించేసరికి ఇంకొక రోజు ఉంటే బాగుండు కదా అని ప్రతి ఒక్కరు అదే విధంగా అనుకున్నారనమాట. దేవస్థానాలు తిరుగుతుంటే మనకు ఒక రకమైన మనశ్శాంతి అండ్ అంతేకాకుండా మన మనసులో ఒక రకమైన సంతోషం, ఎలాంటి బాధలు కానీ మనం ఎలాంటివి అనిపించమన్నమాట. దేవస్థానాలు తిరుగుతుంటే ఫస్ట్ ఏంటంటే బస్ ఎక్కినప్పుడు మనం ఏ టెంపుల్కి రీచ్ అవుతున్నాము, ఇంకెంత టైం ఉంది, వెళ్ళామా, దేవస్థానం వచ్చిందా, దర్శనం ఎలా జరిగింది, ఇంకా మొత్తం దేవస్థానం గురించి ఆలోచిస్తూ ఉంటాము. ఇంకా బయటివి ఎలాంటి టెన్షన్స్ కానీ ఎలాంటివి ఉండవు, ఎలాంటి ఆలోచించే టైం కూడా ఉండదన్నమాట. ఆ ప్రయాణంలో కూడా దేవుడి నామస్మరణ చేసుకుంటూ అలా ప్రయాణం కొనసాగింది మాదైతే. లాస్ట్ డే వచ్చేసేసి ఒక్క రోజులోనే మేము మొత్తము ఒక ఐదు దేవస్థానాలు కవర్ చేసేసామన్నమాట. ఫస్ట్ మార్నింగ్ chedambaram వెళ్ళాము, తర్వాతకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, ఆ తర్వాతకి శివుడు టెంపుల్, అదే వైద్యనారేశ్వరుడు అని చెప్పాను కదా, ఆయన కాడికి వెళ్ళాము. ఆ తర్వాతకి ఇక్కడ సిరిగాలి అనని ఇది కూడా టెంపుల్, అమ్మవారి టెంపుల్ అండ్ శివుడు టెంపుల్ రెండు ఉంటాయన్నమాట. ఇక్కడ ఎదురుగా వెళ్ళాము కదా, ఇక్కడ శివుడు ఉన్నారండి. శివుడి కాడికి వెళ్ళేసేసి దర్శనం చేసుకున్నాము. ఈ దేవస్థానంలో స్పెషాలిటీ ఏంటంటే మనము పైన గోపురం కాడికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చంట. మనకి గోపురం కాడ కూడా స్వామిది విగ్రహము అది ఉంటుందంట, అమ్మవారిది. కానీ అక్కడికి వెళ్ళలేకపోయామండి, టైం అవుతుందండి, క్యూ లైన్ ఎక్కువగా ఉంది, టైం అవుతుందని వెళ్ళలేకపోయాము. ఓన్లీ దర్శనం మాత్రం చేసుకొని వచ్చామన్నమాట. దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఒక రౌండ్ చుట్టూ వేస్తున్నాను అనమాట నేను. వీళ్ళంతా ఇంకా ఆలోచిస్తూ ఉన్నారు పైకి వెళ్ళాలా వద్దని, పైన అంటండి.
పైకి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తూ ఉంటారంట. కానీ పైకి వెళ్ళేసరికి క్యూ ఎక్కువ ఉంది కదా, టైం పడుతుందేమో అని డిస్కషన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ డిస్కషన్ అయిపోయేలోపు నేను ఒక రౌండ్ వేసుకొని వచ్చేసాను అనమాట. ఇక్కడ ప్రతి దేవస్థానము ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుంది. కానీ మనకి ఏ దేవస్థానానికి వెళ్ళినా కానీ తమిళనాడులో మనకి నార్మల్గా కర్ణాటక కానీ ఆంధ్ర కానీ ఇక్కడ ఇంగ్లీష్లో రాసి ఉంటారండి. అమ్మవారు ఏ అమ్మవారు ఎలా ఎలా దేవస్థానం పేరు కానీ, అలాగే అమ్మవారి కొంచెం స్పెషాలిటీస్ అవి ఉంటాయి కదా అవి. కానీ ఇక్కడ మా తమిళనాడులో మాత్రము నేను వెళ్ళిన చోట ప్రతి ninety nine point nine percent తమిళంలోనే ఉంటుందండి. ఇంకెటువంటి లాంగ్వేజ్ అంటే ఇంగ్లీష్లో కానీ ఇంకెటువంటి లాంగ్వేజ్లో కానీ అవైలబుల్గా ఉండదు. ఇక్కడ నుంచి కింది దిగాలి, అటు సైడ్ నుంచి పైకి వెళ్ళాలన్నమాట. టెన్ రూపీస్ తీసుకుంటే పైకి తీసుకెళ్తారు. గోపురం దగ్గరికి వెళ్ళే క్యూ ఉంటుంది, అక్కడ స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ ద్వారా పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా మొత్తం శివుడిదేనండి. ఆల్మోస్ట్ మేము వెళ్ళిన టెంపుల్స్లలో నైంటీ పర్సెంట్ శివుడివి చూసాము. నెక్స్ట్ మురుగని సుబ్రహ్మణ్యేశ్వర స్వామివి చూసామన్నమాట. కన్యాకుమారిలో మాత్రం అమ్మవారిది ఒక రెండు మూడు వచ్చేసేసి అమ్మవారి టెంపుల్ దర్శనం చేసుకోవడం జరిగింది. మీకు ఈ వీడియోలో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నాకే అనిపిస్తుందా మీకు కూడా అనిపిస్తుందా అనేది నాకు తెలియదు, కానీ ఏదైనా బాధ కానీ కష్టం కానీ ఏదైనా వచ్చినప్పుడు ఆ క్షణం అప్పుడు అనిపిస్తుంది, అమ్మ ఇంత బాధ ఇంత కష్టం నాకే ఎందుకు అనని. ఆ క్షణాలు గడిచిపోయిన తర్వాత, అంటే ఆ టైం గడిచిపోయి ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిన తర్వాత సేమ్ అదే బాధ అదే సిచ్యువేషన్ ఒకవేళ మనం తలుచుకుంటే మనకు నవ్వొస్తుంది. అమ్మ అప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ నేను దాటొచ్చానా అని చెప్పేసి ఒక జోక్ లాగా అనిపిస్తుంది. ఒకరికి బాధ అనిపించింది, ఇంకొకరికి కామెడీ లాగా అనిపిస్తుంది. అంతేకాకుండా మనకి గడిచిపోయిన టైం తలుచుకుంటే మనకు నవ్వొస్తుంది కదా. ఆ క్షణంలో పడ్డ బాధ ఆ క్షణం మన మనసుకు తెలుస్తుంది, కానీ అది గడిచిపోయిన తర్వాత మనకే మళ్ళీ అనిపిస్తుంది, అబ్బా అనవసరంగా ఇంత బాధపడ్డామా ఇంత కష్టపడ్డామా అని చెప్పేసేసి. మీరేమంటారు దీనిపైన? నాకైతే ఈ ప్రయాణంలో first first day first day కానీ సెకండ్ డే కానీ కొంచెం బాధ అనిపించింది. అంటే ఎక్కువ జర్నీ బస్సులోనే గడిచిపోయిందండి, ఎక్కువ దేవస్థానాలు ఎక్కువ తిరగలేకపోయాము. ఆ తర్వాతకి లాస్ట్ డే వచ్చేసేసి ఫుల్గా తిరిగాము, ఒక ఫైవ్ are six temples వరకు తిరిగామన్నమాట లాస్ట్ డే వచ్చేసేసి. అంతేకాకుండా మేము వెళ్ళిన ప్రతి చోట దర్శనం మాత్రం చాలా బాగా అనిపించిందండి. బస్ జర్నీ ఒకటి బాధ అనిపించింది. అంతేకాకుండా ఆ బస్ జర్నీలో వచ్చేసేసి తమిళనాడులో మేము స్టార్ట్ అయిన కానించి ఫోర్త్ డే వరకు బీభత్సమైన వర్షం అనమాట. బస్లోనే బస్ తోలే వాళ్ళకు కూడా చాలా కష్టం కదా వర్షం రావడం అంటే, అక్కడక్కడ చెట్లు పడిపోవడము అట్లా జరిగిందనమాట. అది ఆ క్షణంలో బాధ అనిపించింది, ఏంటి స్వామి ఈ విధంగా వర్షము ఈ విధంగా తుఫాను అని చెప్పేసేసి. ఆ తర్వాతకి ఆ ఇంటికి వచ్చిన తర్వాత అవన్నీ తలుసుకుంటే ఒక స్వీట్ మెమోరీస్ లాగా అనిపిస్తాయి అన్నమాట. మనం ఎప్పుడూ వెళ్ళం, ఎప్పుడో ఒకసారి వెళ్తాము. మన లైఫ్లో మొత్తం చూసుకుంటే లాంగ్ జర్నీలు ఇలా ఎవరైనా ఫ్రెండ్స్తో కలిసి చాలా తక్కువ మంది వెళ్తుంటారు. అందులో కూడా లైఫ్ మొత్తంలో ఒకటో రెండో మూడో సార్లు అంటే ఎక్కువలో ఎక్కువ వేసుకున్నా కానీ మన వయసు మొత్తంలో ఒక పదిసార్లు వెళ్ళగలుగుతారు ఎక్కువ తిరిగే వాళ్ళైనా సరే. ఇలాంటివి తిరిగినప్పుడు ఏంటంటే మనము ఖాళీగా ఇంట్లో ఉంటాం కదా, మన వయసు అయిపోయి ఇంకా తిరగలేక ఇంట్లో ఉన్న టైంలో ఆ రోజుల్లో మేము ఇలా తిరిగాము ఇలా అని తలుచుకుంటే ఆ ఫీలింగ్స్ చాలా బాగా అనిపిస్తాయి కదా. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. ఇక్కడ అమ్మవారు ఉంటారు. ఇక్కడ దేవస్థానం అనేది ఇంకా ఓపెన్ చేయలేదు మేము వచ్చే టైంకి కూడా. ఇంకా బయట నుంచే దండం పెట్టేసేసుకొని ఇంక ఇక్కడి నుంచి బయలుదేరామండి. ఇక్కడ నుంచి నెక్స్ట్ వచ్చేసేసి chedambaram వెళ్ళాము. అక్కడికి నార్మల్గా మేము రీచ్ అయింది వచ్చేసేసి సిక్స్ థర్టీ అట్లా రీచ్ అయ్యామన్నమాట. బస్ వచ్చేసేసి ఎంట్రన్స్ దగ్గర ఆపదాన్ని చాలా దూరంలో ఆపేసిండ్రండి బస్ అనేది. ఇంకా ఆటోలో అవేం కనిపించలేదన్నమాట ఏమైనా తీసుకోవడానికి కూడా. ఇంకెళ్ళిపోయాం డైరెక్ట్గా. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది chedambaram స్వామి కాడికి దర్శనానికి వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళేటప్పుడు ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో క్లోజ్ చేస్తామని చెప్తూ ఉన్నారు. అందుకనే చకచకా వెళ్ళిపోయాం అనమాట లోపలికి. పెద్ద ద్వారం అనేది క్లోజ్ చేసి ఒక చిన్న ద్వారం మాత్రం ఓపెన్ చేశారనమాట. మేము లోపలికి ఎంట్రన్స్ అయినప్పుడు సెవెన్ అయింది. సెవెన్కే అమ్మవారిది క్లోజ్ చేసేసారండి. లోపల దేవస్థానం అమ్మవారిది కూడా ఉంటుంది కదా, అది క్లోజ్ చేశారనమాట. ఇక్కడ ఎలాంటి వీడియోలు కానీ మొబైల్స్ కనిపించినా కానీ లాగేసుకుంటారండి. ఎందుకంటే లోపల అంతా బ్రాహ్మిన్స్ అంటే పూజారి వాళ్ళ పిల్లలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసేసి శాస్త్రాలు అవి నేర్చుకుంటూ ఉంటారంట సాయంత్రం టైంలో. ఇంకా వాళ్ళ చుట్టూ మనల్ని అబ్జర్వ్, సీసీ కెమెరాలు కూడా అవసరం లేదండి, ఉన్నాయి కానీ అవసరం లేదనమాట. మనకి అడుగు అడుగునా కానీ ఆ పూజారులే కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ ఎంట్రన్స్ కాడ వచ్చేసేసి కొద్దిగా వీడియో తీశాను. ఆ తర్వాత లోపలికి వెళ్ళేటప్పుడు వాళ్ళు చూసేసి ఫోన్ క్లోజ్ చేసి వెళ్ళాలమ్మా, లేకపోతే ఫోన్ ఇక్కడ పెట్టేసి వెళ్ళండి అని అన్నారు. ఇంకా ఏరోప్లేన్ మోడ్ ఆన్ చేసేసుకొని ఫోన్ అనేది హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని వెళ్ళాము. లోపల ఒక ఇద్దరు ముగ్గురు తెలియక వీడియోస్ తీశారండి. అద్దాల మేడ అవి చాలా బాగున్నాయి, వాళ్ళు లాగేసుకున్నారనమాట. నాకు చాలా భయమైంది, తీయకపోవడమే మేలైందని చెప్పేసి. అద్దాల మేడ అవన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. అవి తీయడానికి ఫోన్స్ ఓపెన్ చేసినప్పుడు లాగేసుకున్నారు. ఇక్కడ కూడా బొమ్మల కొలువు అనేది ఏర్పాటు చేశారు. ఇక్కడ బయటకు వచ్చే ముందల మనకి ఆ ప్లేస్లో మాత్రమే ఒక ఇద్దరు ముగ్గురు మనకి ఉంటారండి సెక్యూరిటీ గార్డ్స్, అలాగే పూజారులు కూడా ఉన్నారనమాట. మనకి అక్కడి నుంచి మళ్ళీ సపరేట్గా బయటికి వచ్చేటప్పుడు ఏమన్నా వీడియోస్ తీస్తే మాత్రం ఫోన్ లాక్కుంటున్నారు. ఇక్కడ నేను కొంచెం లైట్గా వీడియో తీసానమాట బయటికి వచ్చేటప్పుడు. ఆయన చూసేసి ఫోన్ క్లోజ్ చేయాలమ్మా అని గట్టిగా మైక్లో చెప్పేసరికి భయం అయ్యి లోపల పెట్టేసేసుకున్నాను. ఇంకా ఆ పక్కన అమ్మవారి రూపాలు అవి పోస్టర్ లాగా వేశారనమాట. మనకి chedambaram స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఏంటంటే మనకి స్వామివారు కనిపించరండి. స్వామివారు చాలా అంటే చాలా చిన్నగా ఉంటారనమాట. ఆ ఫేస్ని మనము అక్కడ ఉన్న దీపాలు నాలుగే నాలుగు దీపాలు ఉంటాయి. ఆ దీపాల వెలుగులోనే మనకి నటరాజ స్వామి అవతారంలో ఉంటారు. ఆ స్వామిని మనం చూడాలన్నమాట.
నాకైతే చాలా బాగా అనిపించింది. మనము ఇక్కడికి వెళ్ళినప్పుడు స్వామి కనిపించకపోయినా కానీ కనిపించారనే చెప్పాలంట, కనిపించలేదని అస్సలు చెప్పకూడదంట. నాకైతే నాకు కనిపించలేదు, నాకు నాకు తెలియక నాకు కనిపించలేదు, నాకు స్వామి సరిగ్గా మొహం కనిపించట్లేదు అని అనుకున్నాను. బయటికి కూడా చెప్పాను అనమాట. అక్కడ ఉన్న వాళ్ళు అన్నారు బయటికి చెప్పకూడదమ్మా అని చెప్పేసేసి. అలా కొంచెం ఇంకా దగ్గరికి, మా అదృష్టం ఏమో తెలియదు కానీ కొంచెం దగ్గరికి వెళ్ళామన్నమాట. అక్కడికి చాలా బాగా స్పష్టంగా కనిపించింది ఫేస్ అనేది. మనకి స్వామి గడప దగ్గర దాకా వెళ్ళాలి వెళ్ళాము మేము. మా అదృష్టం అనుకోవాలి ఆ క్షణము. స్వామివారు అనేది చాలా బాగా దర్శనం ఇచ్చారనమాట. చాలా బాగుంది దర్శనం. మేము వెళ్ళిన ప్రతి చోట దర్శనం అనేది చాలా అంటే చాలా బాగా అయిందండి. ఈ ప్రయాణం వచ్చేసేసి నా లైఫ్లో the best అని చెప్పగలను. చాలా టెంపుల్స్ ఫస్ట్ టైం ఇన్ని టెంపుల్స్ అలాగే ఫ్యామిలీకి దూరంగా ఒక్కదాన్నే వచ్చి చూశాను అనమాట. చాలా బాగా అనిపించింది. నేను చూసిన వాటిలల్లో అలాగే కుదిరినంత వరకు నాకు వీలైనంత వరకు కొన్ని కొన్ని వీడియో రూపంలో తీసాను అనమాట. అవి మీతో పాటు షేర్ చేసుకోవాలని మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకా బయటకు వచ్చిన తర్వాత మనం ఫుడ్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవచ్చు. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత వీడియోస్ అయితే తీసుకుంటున్నారనమాట. లోపల మాత్రం ఫొటోస్ వీడియోస్ అలో అనేది లేదు. ఇంకా బయటకు వచ్చాక సరదాగా ఫొటోస్ దిగాము. Thank you very much watching.